ఎస్ఎల్బీసీ టన్నెల్లో సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. టన్నెల్లో 14వ కిలోమీటర్ వద్ద 100 మీటర్ల మేర భారీగా బురద చేరింది. మరో 2 గంటల్లో బాధితుల వద్దకు చేరుకుని అవకాశం ఉందని చెబుతున్న నాగర్ కర్నూల్ కలెక్టర్ సంతోష్తో ETV ముఖాముఖి.
శ్రీశైలం సొరంగ మార్గంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఏం జరుగుతుంది అనేది మనం కలెక్టర్ ఇక్కడ బాదావత్ సంతోష్ ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తున్నారు. ప్రస్తుతం ఆయన సొరంగ మార్గానికి వెళ్తున్నారు. సో ఆయన అడిగి తెలుసుకుందాం ఏం జరుగుతుందని. సార్ చెప్పండి సార్, ఏంటి సిచ్యువేషన్?
సో ఇప్పుడు మనకి నిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే ఎన్డీఆర్ఎఫ్కి, ఆర్మీకి, ఎస్డిఆర్ఎఫ్కి కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సో ఆ టీమ్స్ అన్నీ కూడా మనకు రావడం జరిగింది. 4 teams from NDRF, 4 teams from SDRF, army నుంచి ఒక 3 టీమ్స్, సింగరేణి నుంచి కూడా 3 టీమ్స్. సో ఈ నలుగురు కలిపి ఒక టీమ్గా ఫార్మ్ అయ్యి ఇప్పుడు they went into the tunnel for rescue. వాళ్ళు వెళ్ళి కూడా ఒక 30-40 మినిట్స్ అయింది. So we are expecting that they will take another 2 hours to come out. So వాళ్ళు వచ్చినాక ఇంకా మన ఫర్దర్ డీటెయిల్స్ కూడా చెప్పగలుగుతాం.
ఓకే, ఏంటి సార్, ఏంటి అక్కడ అడ్డంకులు ఏర్పడుతున్నాయి? బురద నీరు బాగా ఉంది అంటున్నారు, దాన్ని అధిగమించడానికి ఏం చేస్తున్నారు?
ఆల్మోస్ట్ మనము ఆ డ్రిల్లింగ్ మిషన్ వరకు వెళ్ళగలుగుతున్నాం విత్ our locomotor and అక్కడ మిగతా ఎక్విప్మెంట్ యూస్ చేసుకొని. బట్ ఒక 100 మీటర్స్ వరకు ఏముందంటే మనకి టోటల్ స్లడ్జ్ ఉంది. సో ఇప్పుడు దాన్ని ఓవర్కమ్ చేయడానికి as per NDRF and army suggestions we have arrange to local equipments like ఇంతకుముందు చెప్పినట్టు ఫిషింగ్ బోట్స్ అట్లాంటివి. సో 100 మీటర్స్ క్రాస్ చేసి they will go that side and then they will try to rescue the people who are stuck inside.
Social మీడియాలో ఒక చెయ్యి కనిపించింది, ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు తీసుకొచ్చిన దాంట్లో అనేది జరుగుతుంది, దాని మీద
లేదు, that is not NDRF తెచ్చింది కాదు, that we cannot say. So వీళ్ళు ఇప్పుడు లోపల పోయిన వాళ్ళు బయటికి వస్తేనే మనం క్లియర్గా చెప్పగలుగుతాం. యా,
ఓకే సార్, ఇప్పుడు ఎంతసేపట్లో మనకు ఒక అంచనా వచ్చేటువంటి అవకాశం ఉంది?
We are expecting ఒక 2 అవర్స్లో వాళ్ళు బయటికి వచ్చేస్తారు, మన క్లియర్ పిక్చర్ కూడా వస్తుంది. యా.
ఇది కలెక్టర్ సంతోష్ చెప్తున్నారు. మరో 2 గంటల్లో అంటే రెస్క్యూ ఆపరేషన్స్ అయితే ప్రస్తుతం అయితే కొనసాగుతున్నాయి. బురద నీరు వీటన్నిటిని అధిగమించి ఆ 200 మీటర్ల అబ్స్టాకిల్ ఒకటే ఉంది. 200 మీటర్ల మైలురాయి చేరుకోవడానికి ఈ బురదను నీరుని దాటుకొని వెళ్ళడానికి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ప్రయత్నం చేస్తున్నాయి. అంటే అన్ని రకాల టీమ్స్ కూడా దానికి ఆ ఎక్స్పర్ట్స్తో వాళ్ళు సలహాలు తీసుకొని ముందుకు వెళ్తున్నారు. బురదను దాటడానికి టైర్లు, అలాగే చెక్క బల్లలు, దీంతోపాటు పడవలు అంటే పడవ తీసుకెళ్తున్నారు. అంటే మత్స్యకారులు యూజ్ చేసేటువంటి తెప్పలు తీసుకెళ్తున్నారు. బురదలో అయితే ఇవి సాఫీగా ముందుకు వెళ్తాయని చెప్పేసి ఈ 100 మీటర్ల పొడవు దాటిన తర్వాత మళ్ళీ మట్టి ఉంటుంది కాబట్టి అక్కడ వరకు చేరుకుంటే అక్కడ ఏం జరిగిందో తెలుసుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళంతా కూడా అంచనా వేస్తున్నారు. వీలైనంత త్వరగా అక్కడ దాకా వెళ్తే అక్కడ పరిస్థితి ఏందని తెలుస్తుంది కాబట్టి మరో 2 గంటల్లో అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని ఖచ్చితంగా అంచనా వేయగలమని చెప్పేసి కలెక్టర్ వివరిస్తున్నారు. ఆ 2 గంటల తర్వాతనే రెస్క్యూ ఆపరేషన్స్ మళ్ళీ ఎలా చేపట్టాలనే దాని మీద నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం మనకు కనిపిస్తుంది. ఇది శ్రీశైలం సొరంగ మార్గంలో ప్రమాద ఘటనకు సంబంధించినటువంటి తాజా సమాచారం. Out studio.